Hi friends, welcome back to Vijaya farm. మీ ఫామ్లోని కోళ్ళు సరిగా మేతలు తినకుండా, అలాగే సగం సగం మేతలు తిని నీరసంగా ఉన్న అలాంటి కోళ్ళకైతే నేను చక్కని మెడిసిన్ చెప్తాను. ఈ మెడిసిన్ ఒక 3 రోజులు వేసుకుంటే మీ కోళ్ళు అనేటివి ఆరోగ్యంగా ఉంటాయి, అలాగే తిరిగి మేతల్లోకి వస్తాయి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి తాటి బెల్లం అండి. ఇది కోళ్ళకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే కోళ్ళ యొక్క జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచేదానికైతే ఈ తాటి బెల్లాన్ని ఉపయోగిస్తారు. అలాగే కోళ్ళల్లో జీర్ణ వ్యవస్థలో విషవాయువులు ఉన్నా కానీ ఇది రెట్ట రూపంలో బయటికి తోసేస్తాయి. అలాగే ఇది కోళ్ళ యొక్క జీర్ణ వ్యవస్థని యాంటీ బ్యాక్టీరియల్ ఫంక్షన్గా ఉపయోగపడుతుంది. దీనివల్ల చాలా ఆరోగ్యకరంగా కోళ్ళకైతే ఉంటుంది. అలాగే కోళ్ళ యొక్క లివర్ ఫంక్షన్ని సరిగా చేసేదానికైతే ఈ తాటి బెల్లాన్ని ఉపయోగిస్తారు. ఇవి వచ్చేసి తెల్లుల్లిపాయలండి. ఇవి కోళ్ళకి ఎందుకు ఉపయోగపడతాయి అంటే కోళ్ళ యొక్క రక్త ప్రసరణను సరిగా చేసేదానికైతే ఈ తెల్ల ఉల్లిపాయను ఉపయోగిస్తారు. అలాగే కోళ్ళ యొక్క జీర్ణ వ్యవస్థలో యాంటీ బ్యాక్టీరియల్ ఫంక్షన్గా ఇది ఉపయోగపడుతుంది. ఈ వెల్లుల్లిపాయ వల్ల కోళ్ళకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇవి వేసుకోవడం వల్ల మీ కోళ్ళకైతే మీ కోళ్ళు మేతలు తినకపోయినా కానీ 2 రోజుల్లోనే లేక 3 రోజుల్లోనే తిరిగి మేతల్లోకి అయితే వస్తాయి. వీటిని ఎలా చేసుకొని ఉండలుగా వేసుకోవాలని అయితే వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఈ తాటి బెల్లాన్ని ఈ వెల్లుల్లిపాయల్ని ఇలా ముద్దలుగా చేసుకోవాలి. ఫస్ట్ ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలాగా పేస్ట్ లాగా చేసుకొని ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని తాటి బెల్లాన్ని ఇలా పేస్ట్ లాగా చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మీ కోళ్ళకి పరగడుపునే ఉదయాన్నే పరగడుపునే ఏవైతే మేతలు తీసుకోకుండా నీరసంగా ఉంటున్నాయో, అలాగే సగం సగం మేతలు తీసుకుంటున్నాయో అలాంటి కోళ్ళకైతే ఈ ఉండని రోజుకొకటి చొప్పున 3 రోజులు వేసుకోండి. ఇలాగా మీరు ఉండలుగా చేసుకున్న గోలీ సైజులు ఉండలుగా చేసుకొని మీ కోళ్ళకైతే పరగడుపున ఉదయాన్నే ఇచ్చుకోవాలి. చూడండి, దీనికైతే నేను వేస్తున్నాను.
ఇలా కోళ్ళకి మీరు వరుసగా 3 రోజులు చేసుకోవడం వల్ల కోళ్ళు అనేటివి తిరిగి మేతల్లోకి అయితే వస్తాయి. అలాగే కోళ్ళు అనేటివి ఆరోగ్యకరంగా ఉంటాయి. దీంతో పాటు మీరైతే నేనైతే తాటి బెల్లాన్ని, వెల్లుల్లిని ఉపయోగించాను. ఎక్స్ట్రాగా అయితే మీరు వాము కూడా యాడ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీ కోళ్ళు అనేటివి బాగా బరువు కూడా పెరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.